నీకు ఆయనకు తేడా ఏంటంటే నీకు డబ్బు అహంకారం బట్టి నువ్వు కొట్టావు. నువ్వు ఆడదాని అని చెప్పేసి మా ఇంట్లో కూడా మేము కూడా ఆడపిల్లలమే, మా అమ్మ కూడా ఆడదే. ఆ రెస్పెక్ట్ తో మా నాన్న నీకు రెస్పెక్ట్ ఇచ్చినాడు.
నేను పర్సనల్
కొట్టాలంటే ఒక్క విషయం కాదు, నీకు డబ్బు ఉంటే నీ డబ్బు నీ ఇంట్లో చూపించుకో,
నేను పర్సనల్ కొట్లాడినా చెప్తా కొట్టాల్సిన అవసరం.
సాధారణ ప్రజల మీద కాదు. ఏదైనా కూడా చెప్పుతూ కొట్టాల్సినంత అవసరం ఏముంది నీకు? అంటే ప్రజలు అడ్డొస్తే ప్రజలు కొట్టుకొని తన్నేసుకొని వెళ్ళిపోతావా నువ్వు? ఎన్ని మొగుడేపించినాడా రోడ్డు ఏమన్నా ఇది నీకోసం సపరేట్ గా అట్లా ఏపించింది చెప్పమను. ఏ ప్రజలు రోడ్డు మీద నీ రోడ్డు మీదకి రారు. ఏపించుకో నీకు అంత డబ్బుంటే సపరేట్ గా నీకు నీ మొగుడు పోవడానికి. సాధారణ ప్రజల్ని కొడితే ఎవరు ఊరుకోరు సార్. మేము కష్టం చేసుకుంటేనే తింటాం, లేకుంటే లేదు. మా వృత్తే ఇది.
మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు స్వప్న. రోడ్డు మీద అడ్డొచ్చినారని చెప్పి.